భారతీయుడు అనేది మూవీ కాదు, మధుర జ్ఞాపకం. Shankar గారి కెరీర్లోనే one of the classic movie. అలాంటి క్లాసిక్ మూవీ సీక్వెల్ తీసి భారతీయుడు టూని నిన్న రిలీజ్ చేశారు. ఈ మూవీ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంటది, స్టోరీ కూడా బాగుంటది. కానీ ఈ మూవీకి ఫ్లాప్ టాక్ వచ్చింది. ఎవరికి అంతగా నచ్చట్లేదు. ఎందుకని ఈ మూవీకి ఫ్లాప్ టాక్ వచ్చింది? ఈ మూవీ ఫ్లాప్ అవడానికి గల కారణాలేంటి? ఈ రోజు ఈ వీడియో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరన్నా కొత్త మా ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఇప్పటి వరకు లైక్ అయితే లైక్ చేసేయండి. నేను ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నా. సో లైక్ చేసి ఆ టార్గెట్ని ఫినిష్ చేయండి. indian two అనేది ఒక great story, nice concept, good attempt. కానీ ఇప్పుడు అందరూ పార్ట్ టూ తీస్తున్నారని చెప్పేసి ఒక స్టోరీగా ఉన్న ఈ మూవీని విడగొట్టి రెండుగా తీశారు. ఫస్ట్ అక్కడే దొబ్బింది. ఈ మూవీ స్టార్టింగ్ బాగుంటది, ఎండింగ్ అయితే వేరే లెవెల్ ఉంటది. పార్ట్ త్రీ గ్లిమ్స్ అయితే గూస్ బంప్స్ వస్తాయి అంతే. మిగతాది మొత్తం డొల్ల, మొత్తం బోరింగ్ ఉంటది. ఫస్ట్ ఈ మూవీని ఒకే పార్ట్ లో తీద్దాం అనుకున్నప్పుడు ఒకే పార్ట్ లో తీసేయచ్చు కదా సార్. ఈ ల్యాగ్ సీన్స్ అని ఎందుకు టూ పార్ట్స్ గా విడగొట్టడం ఎందుకు? ఈ మూవీకి ఫ్లాప్ టాక్ రావడానికి మెయిన్ రీజనే ఈ ల్యాగ్ సీన్స్. ఈ మూవీ స్టోరీ బాగు కాదు, మీ టేకింగ్ బాగు అస్సలు కాదు. ఈ మూవీలో కామెడీగా అనిపించింది చెప్పాలా, kamal Hasan గారి గెటప్స్ అండ్ క్లైమాక్స్ లో వచ్చే ఆ సిక్స్ ప్యాక్ సీన్స్ పిచ్చ కామెడీగా ఉంటది. అండ్ ఆ మర్మకళ పార్ట్ వన్ లో చాలా పవర్ఫుల్ ఉన్న ఆ మర్మకళ పార్ట్ టూకి వచ్చేసరికి కామెడీ చేసేస్తారు. ఈ మూవీలో బిస్కెట్ అయినా ఇంకొకటి చెప్పన్నా, అదే ఇంటర్ కట్ ట్రాన్సిషన్. ఫ్రాంక్ గా చెప్పాలంటే Shankar గారు ప్రశాంత్ నీల్ గారి స్టైల్ ని కాపీ చేశారు. అదే కేజీఎఫ్ సలార్లో ఉంటారు కదా, ఒక ఎలివేషన్ డైలాగ్ చెప్పి మధ్యలో సగంలో ఆపేసి వేరే సీన్స్ వచ్చి ఆ సీన్స్ అయిపోయిన తర్వాత డైలాగ్ ని కంప్లీట్ చేస్తారు. దాన్ని ఇందులో ట్రై చేశారు కానీ అస్సలు వర్కౌట్ అవ్వలేదు. భారతీయుడు తాత డైలాగ్ చెప్పి వేరే సీన్స్ వస్తే ఈ సీన్ అయిపోయిందేమనుకున్నారు. మళ్ళీ ఈ డైలాగ్ ని కంటిన్యూ చేస్తే మళ్ళీ వచ్చాడేంటి అలా ఉంది. కానీ ఎలివేషన్ లాగా అయితే అస్సలు వర్కౌట్ కాలేదు. బాహుబలి, కేజీఎఫ్, పుష్ప, సలార్, కల్కి ఈ అన్ని మూవీస్ ని గమనిస్తే పార్ట్ వన్ క్లైమాక్స్ లో ఏదో మ్యాజిక్ జరిగి పార్ట్ టూ కోసం వెయిట్ చేసేలా ఉంటది. కానీ ఇక్కడ అది లేదు, అలా జరగలేదు. క్లైమాక్స్ అయితే మరీ సిల్లీగా ఉంటది. ఒక్కో వంద ఆరు సంవత్సరాల తర్వాత ఒక వన్ వీలర్ ఎలక్ట్రిక్ స్కూటీ పైన పారిపోతూ ఉంటే సిబిఐ వాళ్ళు బుల్లెట్లు కాళ్ళతో వచ్చినా గానీ చేజ్ చేయలేకపోతారు, పట్టుకోలేకపోతారు. అదేలా నాకైతే అర్థం కాలేదు. ఈ చేజ్ సీన్ ఏమన్నా ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ ఉంటదంటే అది కూడా కాదు, పదిహేను ఇరవై నిమిషాలు ఉంటది. తాత పరిగెత్తుతూ ఉంటే మనకు నీరసం వస్తది, ఇంకెంతసేపు పరిగెత్తుతాడ్రా అని. ఈ భారతీయ తాత చంపింది ముగ్గురినే, అది కూడా చెడ్డ వాళ్ళని, దుర్మార్గుల్ని, ప్రజల సొమ్ముని అక్రమంగా సంపాదించే వాళ్ళని. కానీ క్లైమాక్స్ లో దేశ ప్రజలందరూ ఎందుకని తాత పైన తిరగబడతారు, తాతను ఎందుకు కొడతారు నాకైతే అర్థం కాలేదు. మీలో ఎవరికైనా ఈ మూవీ క్లైమాక్స్ ఇది అర్థమై ఉంటే కామెంట్ చెప్పండి, నేను మా ఆడియన్స్ అందరూ తెలుసుకుంటారు. మీకోసం మా కామెంట్ బాక్స్ ఎదురు చూస్తూనే ఉంది. ఏ మూవీ అయినా హిట్ అవ్వాలంటే అందులో హీరో పాత్ర అయితే ఎంతైతే ఉంటుందో విలన్ పాత్ర కూడా అంతే ఉంటది. కానీ అది ఈ మూవీలో వర్కౌట్ అవ్వలేదు.
ఈ మూవీలో మెయిన్ విలన్ sj Surya నే, కానీ తను ఈ మూవీలో ఎందుకున్నాడో కూడా తెలియదు. ఉన్న రెండు సీన్స్ కూడా ఎఫెక్టివ్ గా ఉండవు. ఈ మూవీలో చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి, కానీ వాటిని యూజ్ చేసుకోలేదు. రకుల్ ప్రీత్ సింగ్, sj Surya, బ్రహ్మానంద గారు. అట్లీస్ట్ రకుల్ ప్రీత్ సింగ్ కి sj Surya కి రెండు డైలాగ్స్ అయినా ఉన్నాయి, కానీ బ్రహ్మానందం గారికి అవి కూడా లేవు. ఎంత కేమియో అయినా ఒక్క డైలాగ్ అయినా ఉండాలి కదా సార్. బ్రహ్మానందం గారిని ట్రైలర్ లో చూపించినప్పుడు ఎంతో కొంత ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, ఎక్స్పెక్ట్ చేసిన దానిలో టెన్ పర్సెంట్ కూడా మ్యాచ్ చేయలేకపోయాడు బ్రహ్మానందం గారి సీన్స్. నాకు తెలిసి Shankar గారి కెరీర్ లోనే ఒక మూవీకి నెగిటివ్ టాక్ రావడం ఇదే first. I movie Robot two point O collections wise గా ఫ్లాప్, కానీ అవి చూస్తుంటే ఎక్కడ బోర్ కొట్టదు, కానీ ఇది మొత్తం బోరే. indian 2 అనేది ఒక great story, nice concept, good attempt. కానీ ఇప్పుడు అందరూ పార్ట్ టూ తీస్తున్నారని చెప్పేసి ఒకే మూవీని రెండు పార్ట్స్ గా విడగొట్టి చెడగొట్టారు. ల్యాగ్ సీన్స్ అని యాడ్ చేస్తే ఇలాగే నెగిటివ్ రివ్యూస్ వస్తాయి. ఈ మూవీ రిలీజ్ అయిన తర్వాత ఆడియన్స్ అందరూ ల్యాగ్ ఉందంటే ట్వంటీ మినిట్స్ కట్ చేశారు. అదేదో ముందే కట్ చేయొచ్చు కదా సార్. ఈ మూవీని ముందు కట్ చేయాలంటే ఏమన్నారు, గోల్డ్ అయితే కట్ చేస్తాం కానీ వేలను కట్ చేయలేం కదా అని చెప్పేసి కట్ చేయలేరు. ఇప్పుడు మొదటికే మోసం వచ్చింది. నేను Shankar గారికి చెప్పేంత పెద్దవాడిని కాదు, ఆ అర్హత కూడా నాకు లేదు. కానీ పార్ట్ త్రీ ట్రైలర్ అయితే వేరే లెవెల్ ఉంది. ఇప్పుడు పార్ట్ టూ కి అంతో గింతో పాజిటివిటీ ఉండడానికి కారణమే ఆ పార్ట్ త్రీ యొక్క గ్లిమ్స్. అదైతే చాలా బాగుంది. దయచేసి అందులో ల్యాగ్ సీన్స్ అయితే ఉంచకండి సార్. మీ కంబ్యాక్ కోసం సాంబార్ గాన్ల కంటే ఎక్కువగా ఈ బిర్యానీ గాన్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మీ కంబ్యాక్ తొందరగా ఇవ్వండి. అలాగే game changer అప్డేట్ కూడా ఇవ్వండి సార్. ఈగర్గా వెయిట్ చేస్తున్నాం, ఎప్పుడు రిలీజ్ చేస్తారో తెలియని. సో that's video guys. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పి, ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియో ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బై బై, సెలవు.